చూడండి, ఈరోజు మీ ముందుకి ఒక శారీ, రెండు శారీలు తీసుకొచ్చానండి. ఇది మా ఫ్రెండ్ కొందనమాట ఈ శారీ. చూడండి, ఇది మీషోలో బుక్ చేసిందండి. ఇది శారీ మొత్తం. ఇదేమో బ్లౌజ్ వచ్చిందండి దీనికి. చూడండి ఎంత బాగుందో, బాగా మెరుస్తుందండి. దీని రేట్ వచ్చేపాటికి నాలుగు వందల అరవై రూపాయలు అంటండి. శారీ బాగుంది కదండి. ఇది మీషోలో బుక్ చేశారు. ఇంకోటి చూపిస్తాను అనమాట. ఇదిగోండి, ఇది ఇంకో శారీ అనమాట. చూసారా, చాలా బాగుంది కదా. ఇదిగోండి, ఇది బ్లౌజ్ వచ్చిందండి. హ్యాండ్స్కి ఇట్లా వచ్చింది చూసారా. క్లాత్ మట్టుకి చాలా మెత్తగా ఉందండి. ఈ శారీ రేటు మూడు వందల మూడు వందల డెబ్బై రూపాయలండి. ఇదేమో సాదా వచ్చేసింది, మొత్తం శారీ అంతా సాదానే. ఇదంతా మొత్తం సా సాదా వచ్చింది. ఇది బ్లౌజ్కి మట్టికి అక్కడ అక్కడో బుట్ట అక్కడో బుట్ట అలాగా వచ్చిందనమాట. కుట్టమని ఇచ్చిందనమాట. చూడండి, చాలా బాగుంది. ఈ రెండు శారీలు కూడా మీషోలో బుక్ చేసినయేనండి. చూడండి, చాలా బాగున్నాయి కదా. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.